బిగ్ బాస్ సీజన్ రియాలిటీ షోలో ఈ వీకెండ్ ఇప్పటికే ఈ సీజన్ నుండి ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ రీ ఎంట్రీగా వచ్చి హౌస్‌లో ఉన్న కంటెస్టెంట్స్‌ని నామినేట్ చేశారు. మొత్తం సెవెన్ మెంబర్స్ ఎక్స్ కంటెస్టెంట్‌గా ఈ ప్రాసెస్‌ని చేశారు. అయితే బిగ్ బాస్ ఈ సెవెన్ మెంబర్స్‌లో భరణిని, శ్రీజని హౌస్‌లోకి మళ్ళీ పంపించారు. అందులో కూడా ఆడియన్స్ ఓట్స్‌తో ఫ్యాన్ జోన్ అంటూ ఎవరికైతే ఎక్కువగా ఓట్స్ పడతాయో వాళ్ళకి మాత్రమే పర్మనెంట్ హౌస్‌మేట్ కంటెస్టెంట్‌గా ఉంటారు అంటూ అనౌన్స్ చేశారు. శ్రీజ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ద్వారా ఎలిమినేట్ అయ్యారు కాబట్టి శ్రీజకి మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఒక అర్థం ఉంటుంది. బట్ భరణికి ఎందుకు ఛాన్స్ ఇచ్చారంటూ ప్రియా శెట్టి తన ఇన్‌స్టా ద్వారా ఒక స్టోరీని షేర్ చేశారు. అందులో ప్రియా శెట్టి బిగ్ బాస్ టీంపై ఫైర్ అయ్యారనే చెప్పాలి. అందులో ఏమన్నారంటే, ఆడియన్స్ వల్ల ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ మళ్ళీ ఆ ఒక్క కంటెస్టెంట్‌కే సెకండ్ ఛాన్స్ ఎలా వచ్చింది? హానెస్ట్‌గా చెప్తున్నా, డిసప్పాయింట్‌గా ఫీల్ అవుతున్నాను. మాకు ఓట్లు వేసిన వారి సంగతి ఏంటి? ఆ సేమ్ ఛాన్స్ మేము డిజర్వ్ కాదా? అందరిని సమానంగా ట్రీట్ చేయాలి. అదే ఫెయిర్‌నెస్‌కి అర్థం. ఫెయిర్‌నెస్ అనేది సెలెక్టివ్‌గా ఉండకూడదు. అందరికి ఇది అప్లై అవ్వాలంటూ కొంచెం గట్టిగానే ఫైర్ అయ్యారు ప్రియా.